Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చాం. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అయితే అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, గుడ్ కట్ సారీ కలెక్షన్ ఉంటుంది. లేదంటే మనకి డ్రెస్సెస్ ఓరియంటెడ్ ఏమైనా సారీస్ కావాలన్నా కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. మనకి సాఫ్టీలో కానీ, డిజిటల్స్ కానీ, ఇట్లా ఫ్యాన్సీ పట్టు సారీస్, వన్ గ్రామ్ పట్టు సారీస్, జెరీ సారీస్, ఇట్లా మనకి కోలాటం దేనికైనా కావాలంటే తక్కువ బడ్జెట్లో సో మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట.
అయ్యి ప్లెయిన్లో.
మనకి తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా డిఫరెంట్ కలెక్షన్స్. That with ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచిగా మీకు ఏంటంటే మీకు ఏ ప్రైస్లో కావాలి అని అడిగితే సో మీరు చెప్పిన ప్రైస్ బట్టి కూడా వాళ్ళు కలెక్షన్ అయితే పిక్ చేసి మీకు ఇస్తారు. సో అసలు ఈ రోజు ఆఫర్స్ ఏంటి, కలెక్షన్ ప్రైజెస్ ఏంటి అనేది కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం అనమాట.
చూపించేస్తా.
సో ఇలాగా చూద్దాం, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో
కట్ సారీస్ ఇవి టూ హండ్రెడ్ పడుతుంది.
కట్ సారీసా? సో చూడండి ఇవన్నీ కూడా కట్ సారీస్. ఇదిగో సింగిల్ గుడ్ కట్ అవి. ఓకే, సో అన్నీ కూడా మనకి ఏంటంటే ప్లిట్ జాయింట్ సారీస్ అన్నమాట మొత్తం అన్నీ కూడా. సో ఇంత కలెక్షన్ అయితే ఉంది. ఇది rate
Two hundred two fifty.
okay, so two hundred two fifty అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ సాఫ్టీ అయితే ఉందన్నమాట. మంచి washable item. So good cut saris collection కావాలి హోల్సేల్లో మేము రీట్ అంటే రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా చూసుకోండి. ఫ్లోరల్స్లో చాలా కలెక్షన్ అయితే తెప్పించారు. సో అసలు అంటే దీంతో పాటు ఇంకా చాలా ఉంటాయి, ఒకటనే కాదు నేను చెప్తున్నా. ఇక్కడ మీరు చూడొచ్చండి డిఫరెంట్ అన్నమాట కలెక్షన్స్ అయితే. మనకి పట్టు ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, డిజిటల్స్ ఉంటాయి, లెనిన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది పట్టు స్టైల్లోని. అట్లాగే మనకి మంచిగా కట్ సారీ కాన్సెప్ట్స్, అట్లాగే ఇదిగో కాటన్స్లో కూడా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే రేట్స్ వైజ్ మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు తప్పకుండా షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం. ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అనమాట. యాక్చువల్ మనం వచ్చి చాలా సేపు అయితే అయింది. సో పైన వాళ్ళ సిస్టర్ షాప్ కూడా అయితే కవర్ చేసాం. పాపం డిస్ప్లే చేసే టైం కూడా లేదు. ఇంకా ఇప్పుడే కస్టమర్స్ కొంచెం రిలీఫ్ ఇస్తే మనం వీడియో అనేది అయితే కవర్ చేశాను. అందుకే నాకు ఎంట్రన్స్ తీసే గ్యాప్ కూడా లేక నేనైతే కవర్ చేయలేదు ఈరోజు. సో ఇప్పుడు ఇలాగ కొంచెం ఇంకా తెరుపు, ఇంకా అతను ఇంకా భోజనం కూడా చేయలేదు పాపం వాళ్ళ పేరు. సో అతన్ని అటు భోజనానికి పంపించేద్దాం. మన వీడియో అయితే అయిపోయింది. ఇంట్రడక్షన్ క్లిప్ కోసం అయితే ఈ క్లిప్ కవర్ చేస్తున్నా. ఈ కలెక్షన్ నూట యాభై
ఆ కేరళ కావాలంటే నూట యాభై రూపాయలు ఒకటి అమ్మ, నూట
యాభై కేరళ ఓన్లీ విడికాలే.
ఓకే. సో, చూసుకోండి ఇగో కేరళ నూట యాభై అతను ఇంక పెట్టేశారు. సో, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. Only one fifty rupees only video call చేసి మీకు నచ్చినన్ని ఎవరికి ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. సో, లేట్ అయితే చెయ్యొద్దనమాట. ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దండి. వీడియో అసలు అదుర్స్ ఇంకా. సో, పెట్టేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్‌గా చూసి కొనేసుకోండి అన్నీ కూడా. ఇగో ఇలాంటి, ఇలాంటి బంగారం లాంటి మంచి పట్టు పావడాస్ అయితే షేర్ చేసేస్తా. స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి వీడియో. అతను అసలు ఓపెన్ చేస్తుంటే షైనింగ్ అది ఎంత బాగుందో. ఇదెంత లెంత్ బానే వచ్చిందిగా మెజర్.
బాగానే వస్తుందమ్మా.
మూడు మూడు ఇదెంత వచ్చింది మనకి ఏదైనా పెద్దది?
ఇవి ఓపెన్ చేసి ఫోల్డింగ్ రావు.
అదే ఫోల్డింగ్స్ కష్టమైపోతుంది అది. అగో పెద్ద చక్కగా ఏదైనా నిండుగా మనకి ఇది పావుతక్కువ మూడు, రెండున్నర వరకు వచ్చింది. మళ్ళీ మీటర్ బ్లౌజ్. సో, చిన్నది పెద్దది ఏదైనా మీకు అలానే వస్తుందండి లెంత్ అయితే. వీడియోలకైతే వెళ్ళిపో. ఏంటి రాము గారు ఇప్పుడు?
ఇది నాలుగు నాలుగు ఇంచు యాభై ఆరు అంచు,
హ్మ్. అంటే పట్టు లంగా.
Pure original కంచిపట్టు లంగాలు.
okay. హ్మ్.
ఇది ఎనిమిది సంవత్సరాల నుంచి వరకు పన్నెండు సంవత్సరాలు హ్యాపీగా ఉంటుంది. అంటే కొంతమంది ఎనిమిది సంవత్సరాలు అంత హైట్ ఉంటారు, కొంతమంది పన్నెండు సంవత్సరాలు షార్ట్గా ఉంటారు.
ఎయిట్ పొడుగ్గా. అవును. హ్మ్.
క్లారిటీగా వినే పర్చేజ్ చేసుకోవాలి. ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు, డ్యామేజ్ ఉంటుంది, మిస్ప్రింట్ ఉంటుంది, ఈవింగ్ క్వాలిటీస్ ఏది ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
బయట మార్కెట్లో రెండు వేల పైన నడుస్తున్న ఐటము మనం ఇచ్చేది కేవలము మన షాప్ పేరు తెలుసుగా శ్రీకృష్ణ శారీస్.
అవును.
ఇప్పుడు ఇది వదిలేది అది ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎనిమిది వందల పది రూపాయలు. లంగా మొత్తం ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
బ్లౌజు
ఓకే. మీటర్ బ్లౌజ్ వస్తుంది ఇది కూడా. ఆ! మీటర్ బ్లౌజు అది లంగా టూ అండ్ హాఫ్ త్రీ వస్తుందా?
కొలుస్తాను మేము ఉంది.
ఒకసారి మెజర్ చేసేద్దాము. అగో.
ఒకటి
ఒకటి, హ్మ్.
రెండు two and half
రెండు, two and half వచ్చింది. మళ్ళీ అది మీటర్ అండి.
మీటర్
బ్లౌజ్ మీటర్ ఇంకా ఎక్కువే ఉన్నట్టుంది కొంచెం. ఓకే, మీటర్ మొత్తం ఓవరాల్గా మీకు త్రీ అండ్ హాఫ్ వస్తుంది. అసలు రేటు అవాక్కయ్యాను నేను, అది
ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే,
తక్కువ రేట్ అండి, చాలా తక్కువ రేట్. అలాగని క్వాలిటీ కాంప్రమైజ్ ఏం లేదు, ఒరిజినల్ ఉంది.
ఒరిజినల్.
నేను ఇవి బయట కొన్నాను, షాప్ పేరు మెన్షన్ చేయకూడదు, అందుకే వాయిస్ బాగా డల్ అయిపోయింది అనమాట. సో రాము గారి దగ్గర ఓన్లీ ఎనిమిది వందల పది రూపాయలండి. అసలు భలే ఉన్నాయి కలెక్షన్, మిస్ అవ్వకండి. ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలకి నిజంగా సూపర్. వినాయక చవితికి స్పెషల్ ఆఫర్ అనుకోండి.
అంతే,
సో చక్కగా మంచిగా వినాయకుడు మండపాలు అవి వేస్తారు ఇప్పుడు, మంచిగా కట్టుకొని ఆడపిల్లలకి వేసి అసలు చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి కలర్లు అయితే. అబ్బబ్బా.
ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ అయినా అది కూడా.
ఆ, ఇవి కూడా ఓన్లీ వీడియో కాల్, ఏదైనా ఇంకా వీడియో కాలేనండి. అంటే మీరు పెట్టిన డిజైన్ లేదని డిసప్పాయింట్ అవ్వకుండా చక్కగా వీడియో కాల్ చేసి ఉన్న వాటిలో అది అది అసలు హైలైట్ ఉన్నాయి.
ఒరిజినల్ అమ్మా, ఇమిటేషన్ కాదు మళ్ళా.
చు- తెలుస్తుంది బిట్ ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అతను ఓపెన్ చేసినప్పుడే ఆల్రెడీ మీకు అక్కడ తెలుస్తుంది. సో చాలా బాగుంది. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాలంటే షాప్కి వచ్చేయండి. లేదు అంటే మీరు వచ్చేలోపు అయిపోయినా ఏం చేసేది అయితే లేదు, చెప్పలేమన్నమాట.
అంతే
ఫాస్ట్ ఫాస్ట్గా హాట్ కేకుల్లో అయిపోద్ది కలెక్షన్ అయితే. సో ఇంత తక్కువ బడ్జెట్లో సూపర్ అండి నిజంగానే. అదిగో ఆ గ్రీన్కి ఆ పింక్ అసలు చూడండి ఎంత బాగున్నాయి. మన దగ్గర ఉన్న పట్టు చీరలకి మన పిల్లలకి చక్కగా పేర్ చేసేసి ఇప్పుడు ట్రెండింగ్ మంచి baby pink, sweet baby pink కలర్కి నవీ బ్లూ అండి. సో మనకి కాపర్ మెరూన్ వైన్కి గ్రీన్ కలర్. అసలు షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. సో చక్కగా చూడండి ఎంత నిండుగా అయితే ఉన్నాయి. అబ్బాబ్బా, ఒక్క దానిని మించి ఒకటి. అదిగో మంచి క్రీమ్ గోల్డ్కి పీచ్ కలర్ అండి. పెసర గ్రీన్కి ఇలా బ్లూ.
అన్న. బుడ్డ చెల్లెలకి ఇస్తున్నా మరి మీరు మరి పెద్ద చెల్లెలు ఇవ్వని చాలా మంది కూడా కోరుకుంటుందిగా, వాళ్ళకు కూడా రెడీగా ఉన్నాయి.
ఓకే, పెద్దవి కూడా ఉన్నాయి.
ఇప్పుడు వచ్చింది బేలు.
ఓకే, సో ఇవైతే మనకి ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి. ఓకే, ఎనిమిది వందల పది రూపాయలు అండి. నెక్స్ట్ ఓకే, ఇదిగో.
పెద్దవాళ్ళవి ఇంకా వయసు సంబంధం లేదు.
ఆహా, సో హైట్ ఒళ్ళు బట్టి వేసేసుకో. ఓకే, ఇగో ఎంత లెంది వచ్చిందండి ఇది.
మూడు వేలు నడుస్తున్న ఐటమ్ ఇది. మనం ఇచ్చే రేటు మాత్రం పదకొండు వందల పది రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇందాక ఎనిమిది వందల పది రూపాయలు, ఇప్పుడు పెద్దవాళ్ళది పదకొండు వందల పది రూపాయలు.
పదకొండు.
ప్యూర్ కంచిపట్టు లంగాలు.
ఓకే,
ఎప్పుడే ఫస్ట్ నుంచి వీడియో చూడమన్నా కదా, చివరి దాకా వీడియో చూడండి. చివరిలో
ఇంకా ఆఫరా?
సూపర్ ఐటమ్ ఉంటుంది ఇంకోటి.
ఓకే, సో దేనికి అదే హైలైట్ ఉందండి.
చూసారుగా,
ఇది కూడా అదిగో బ్లౌజ్. ఓకే, పదకొండు వందల పది రూపాయలు.
అంటే ఓపెన్ చేస్తే మళ్ళా మడతలు రావట్లేదమ్మా ఇవి.
అవును, రాదు రాదు. జస్ట్ ఒకటి మీకు ఐడియా పర్పస్ మాత్రమే ఓపెన్ చేశాను.
వెళ్ళమ్మా.
సో రిమైనింగ్ అలా చూపిస్తాను చూడండి. పాపం త్రీ దాటిపోతుంది, ఇంకా అతను ఎవరు ఇంకా భోజనాలు అయితే చేయలేదు.
యాక్చువల్గా మీరు లాస్ట్ షాప్ పేరు చేస్తావు నువ్వు, డిస్ప్లే కూడా చేయలే, టైం లేదు.
కానీ అవును, ఇంకా చేయలేదు. అవును, అదే తీయలేదు.
మార్నింగ్ ఆరు గంటలకు చేస్తున్నా, ఏడు గంటలకు చేస్తున్నా జనాలు వస్తానే ఉన్నారు.
ఓకే,
అది వేసే టైం కూడా నాకు లేదు. అది ఎందుకు లేదంటే మనం ఎంత తక్కువ ఇస్తున్నాం అనేది ఇప్పుడు అర్థమైంది మీకు రేటు.
ఆహా, ఓకే, ఇంకా తీద్దాం. అవును, అసలు ఇంత తక్కువ.
ప్రతి ఒక్కళ్ళు ప్రతి షాప్ డిస్ప్లే బాగా వేస్తారు, నేను వేస్తా. కొన్ని వేసే టైం కూడా నాకు లేదు.
ఓకే, సో అందుకనే.
వచ్చిన కస్టమర్స్ సరిపోతుంది, ఇంకా ఆడ వేస్తారు డిస్ప్లే.
హ్మ్. సో, సూపర్ అండి. నిజంగా ఈ వీడియో ఎవరైనా మిస్ అయ్యారంటే బంగారాన్ని కోల్పోయినట్టే. ఆహ్, సో, భలే ఉందండి. అసలు అమ్ముకునే వాళ్ళకి, ఆడపిల్లలున్న వాళ్ళకి ఇంకా అంతే బోలెడు డబ్బులు మిగిలనమాట అసలు.
ఇంకెప్పుడు రావండి స్టాకు, నాకు తెలిసి రావు.
ఓహ్! అది నిజమే. ఈ రేట్ అంటే కష్టమండి. సో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో అన్ని ఇక్కడ మనకు చూపించేస్తున్నారు. సో, నచ్చిన వాళ్ళు, మెచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా రండి. అసలు కలర్స్ చూడండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఆ అంచులు మనకి నారాయణపేట ఎంత ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అలా గూడా ఉన్నాయి. హెవీ బార్డర్స్ ఉన్నాయి మనకి అదిగో. సో, బిగ్ బార్డర్స్ ఉన్నాయి. మీడియం సైజ్ బార్డర్ ఉంది. సెల్ఫ్ వస్తున్నాయి. Contrast copper with silver meenakari style ఉన్నాయి. అసలు ఇంకా మాటలు ఇదిగో లెహరియా స్టైల్‌లో ఆహ్, మనకి ఆరెంజ్ రెడ్ మిక్స్ మీద గోల్డ్ కలర్ డ్రాప్ డిజైన్, అందులో మళ్ళీ మ్యాంగో బుట్టి డిజైన్. ఇక్కడ బార్డర్ ఏమో మీనాకరీ స్టైల్ వస్తుంది. అదిగో మళ్ళీ ఒకటి ఇది అయ్యేలోపు మనకి ఇంకా కలెక్షన్ సూపర్ అండి. ఇంకా ఏజ్ అయితే తను మెన్షన్ చేయలేదు, చూపించారు అది ఎంత మెజర్ వస్తుంది అని కూడా. మీకు పెద్దవాళ్ళకి మనకి పదిహేను సంవత్సరాల నుంచి ఇంకా ముప్పై నలభై అదే ఇంక, ఎందుకంటే ఇది చాలా పెద్ద పన్నా ఉంది.
ముప్పై, ముప్పై ఐదు, నలభై.
ఇది ఓపెన్ చేసి చూపించారు, చూసారు కదా ఏదైనా. సో మీ పర్సనాలిటీ బట్టి అది మీ ఏజ్కి మీరు ఇంకా స్టిచ్చింగ్ చేయించేసుకోవడమే అంతే. అసలు ఒక్క ఓని అదిగో పొడుగు కూడా చూపిస్తున్నారు అతను.
ఇది లెంత్ చూడండి.
చాలా హైట్ ఉంది అదిగో. ఓ పదకొండు వందల పది రూపాయల అసలు ప్యూర్ అది కూడా.
ప్యూర్ ఇమిటేషన్ కాదు, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, ఏ క్వాలిటీ కాదు, ఏది ఉండదు, ఒరిజినల్ క్వాలిటీ.
హ్మ్.
అది కూడా వన్ డే ఇస్తున్నా, ఎందుకంటే పండగ వచ్చేస్తుంది దగ్గరికి, మెయిన్ పండగ.
ఓకే. అవును. వినాయక చవితి. హ్మ్.
ఓకేనా? తర్వాత ఇప్పుడు చెప్పా కదా వెయిట్ చేయండి వెయిట్ చేయండి, ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్. అమ్మో! ఇంకొక బంపర్ ఆఫర్ అట. ఏంటి ఇవాళ?
అదేంటంటే మరి హెవీ కాస్ట్లీ తక్కువ రేటుకి ఇస్తున్నా బాగానే ఉంది, మరి మాకు లాంగ్ ఫ్రాకులకి డైలీ వేర్కి కావాలి కదా, మరి ఇంకేం ఇస్తున్నామన్నా అంటారు.
హ్మ్. హ్మ్.
అది కూడా రెడీ చేస్తా.
ఓకే. ఓకే. కృష్ణ.
ఒరిజినల్ మ్యాష్ మీలో బెన్నీ బేలా కోలా అని రకరకాలు వస్తాయి. మూడు ముక్కలు వస్తాయి. మూడు ముక్కలు కలిపి ఐదు మీటర్లు రావచ్చు.
హ్మ్.
ఐదు మీటర్లు లోపు ఉండదు, ఐదు మీటర్లు పైన ఉంటుంది.
హ్మ్.
ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, క్లారిటీ మీకు అర్థమైంది.
ఐదు మీటర్లయితే కన్ఫర్మ్.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
ఆ! ఓకే.
కేవలం వంద రూపాయలు మాత్రమే.
మ్యాష్‌మిలోన్.
ఒరిజినల్ శ్రీకృష్ణ ఐదు కొండ ఒరిజినల్గా ఉంటాడు, డూప్లికేట్స్ కొండ నాకు ఇష్టం లేదు. బేరం ఆపుకుంటా కానీ అంటే నేను తక్కువ రకం పెట్టినా వెళ్ళిపోయిద్ది.
హ్మ్. కానీ కస్టమర్.
కస్టమర్ నన్ను అంత నమ్మారు, ఆ నమ్మకం వృధా చేయకూడదు కాబట్టి నా క్వాలిటీ నచ్చాలి.
హ్మ్. ఓకే.
అది ఇదిగోండి.
సో, భలే ఉందండి. అంటే రెండు జాయింట్‌లొస్తాయి. మూడు ముక్కలు ఐదు మీటర్లయితే కన్ఫర్మ్.
లాంగ్ ఫ్రాక్ బాగుంటుందమ్మా, లాంగ్ ఫ్రాక్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్స్‌కి. ఓకే. సో, అగో అతనే క్లియర్‌గా అబ్బబ్బా! కలర్స్ భలే ఉన్నాయండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. సో, చూసుకోండి ఇదిగో అదే బెన్నీ ఇంకా అన్నీ అండి.
బెన్నీ వచ్చింది చూడండి ఇది.
అన్నీ ఉన్నాయి. మ్యాష్‌మెలో ఉంది, బెన్నీ ఉంది, చక్కగా జరీబో ఇగో కలంకారీ అసలు ఎంత బాగుందో. ఇది ఇందాక మనం పట్టు, ఇప్పుడు ఇవి అసలు ఇంకా అంతే మాటలు లేవు.
అమ్మా ఓన్లీ వీడియో కాల్ అమ్మా, ఏదైనా సరే.
సీక్వెన్స్. ఆహా! దేనికైనా వీడియో కాల్ చేసేసేయండి. ఓకే. అసలు కలంకారీ డిజైన్స్ కూడా ఎన్ని ఉన్నాయి చూస్తున్నారా? బాందిని ఇదిగో. అబ్బా! ఇది భలే ఉంది కదా! సో, బాందిని స్టైల్. ఒక బాందినిలోనే మల్టీ కలర్స్ కూడా ఉంది ఇదిగో.
ఇంద్రజ
ఆ! ఓకే. సో ఇంకా ఆలస్యం చేయకండి అయితే వీడియోకి. లేట్ చేశారంటే కలెక్షన్ పోతాయి.
రెండు వందల యాభై పీసులో ఉన్నాయమ్మా ప్రజెంట్ అయితే ఇవి.
ఓకే. ఎన్ని రెండు వందల యాభై అంటే తక్కువ. మీ దగ్గర వెయ్యి ఉంటేనే తక్కువ.
అది
అలాంటిది ఇంకా రెండు వందల యాభై అంటే ఇదిగో.
ఇంకా చాలా ఉన్నాయి, మన వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి మనం తక్కువ చేపిస్తాము.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే వీడియో కాల్ ప్రమోట్ చేసుకుంటాం కాబట్టి మీకు నచ్చిన ఎన్ని యాభై కావాలా వంద కావాలా కొనుక్కోండి.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
చూడండి ఎంత క్లాస్ ఉంది.
సో, అదే అసలు ఒకదాని నుంచి మళ్ళీ ఇది మధ్యలో బుటీస్ వచ్చింది. ఇది కూడా వివింగే మళ్ళా.
అబ్బా! ఇది భలే ఉంది. అసలు దేనికదే హైలైట్ ఉందండి బాబు ఇంకా. ఇవి ఓనీలుగా, లాంగ్ ఫ్రాక్స్‌గా మీ ఇష్టం ఇంకా చక్కగా అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టించి, ఇదే దుపట్టాలా సైడ్ చేసినా భలే ఉంటుంది. పేర్ చేసుకోవడానికి కూడా కట్ వర్క్ ఏదైనా లేస్ వేసినా కూడా అసలు కలర్స్, డిజైన్‌లో వావ్ అనాల్సిందే ఇంకా అలా ఉంది. ఇదిగో. సో, ఒక్కదానిని మించి ఒకటి ఉందండి. Only hundred rupees. అసలు ఈ వీడియో ఏమో గానీ ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్‌కి అది కూడా చెప్పారు.
ఓన్లీ లాంగ్ ఫ్రాకులకే. ఈ మూడు రకాల సూపర్ ఐటమ్ అది. అసలు ఈ second video super super, first video super కాంట్లా దాన్ని మించి దాన్ని మించి దాన్ని మించింది మెచ్చాల్సిందే కానీ లో మాత్రం అది ఉండదు ఎప్పుడైనా సరే.
నిజమే. super. అదే. హ్మ్. ఓకే. సో, అంతకు మించి అనేటట్టుగా ఉంటదనమాట. ఒకదానిని మించి ఒకటి. అసలు ఇంకంతే మాటలు లెవ్వండి. ఇదిగో క్లాసికల్ ఆ డిజైన్. కొత్త డిజైన్స్ ఉన్నాయండి.
అన్ని కొత్త వచ్చినాయమ్మా.
సరికొత్త డిజైన్స్ అదిగో మంచిగా అసలు. సరికొత్త డిజైన్స్‌లో పోచంపల్లి డిజైన్‌లు కూడా అయితే ఉన్నాయండి. ఇలా మీకు ఎన్ని కావాలో ఓకే.
ఈ మొత్తం అవేనమ్మా ఇన్ని,
అసలు ఇగో దేనికి అదే హైలైట్ అండి.
ఈ మొత్తం అవే.
ఇగో మొత్తం ఇవన్నీ కూడాను అందుకే రాము గారు చెప్పారు మీరు వీడియో కాల్ చేస్తే హ్యాపీగా మీకు చూపిస్తారు. చక్కగా చూసి నచ్చినవన్నీ మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి. కానీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ రేట్ ఇయ్యగలుస్తారు. స్టాక్ ఉన్నంత వరకు కాదు. వన్ డే ఆఫర్ ఓన్లీ రేపు ఇప్పుడు మనం వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తామో రేపు అదే టైం వీడియో ఉన్నంత వరకు నాకు తెలిసి ఉండదు. అసలు ఏంటండి ఈ రేట్లు? ఇదేమో ఎనిమిది వందల పది రూపాయలంట. పెద్దవాళ్ళదేమో పదకొండు వందల పది అంటే ఇదేమో వంద రూపాయలంట. అసలు ఏమైనా ఉన్నాయా రేట్లు ఇంత తక్కువలో కలెక్షన్ సూపర్. దేనికి మించి అదే అన్నమాట ఇంకా. అంటే పార్సెల్స్ అయితే కొంచెం లేట్ అవుతది.
ఇవన్నీ ప్యాకింగ్లేనమ్మా, అన్నీ ప్యాకింగ్లే.
అది కూడా క్లియర్‌గా వినండి. అగో అవన్నీ ప్యాకింగ్స్ అవుతూ ఉన్నాయన్నమాట.
ఇంకా ప్యాకింగ్ చాలా ఉన్నాయి, పైన ప్యాకింగ్ చేయాల్సిన ఉన్నాయి అన్నీ.
సో, పెండింగ్స్ అదిగో అవన్నీ అవ్వాలి. సో, అందుకని మీకు కొంచెం కొరియర్ అయితే లేట్ అవుద్దని చెప్తున్నారు.
కస్టమర్లు గారు కొంచెం కామెంట్ చేయండి, నా మీద కాదు అనుగారు మీరు చేయండి.
హ్మ్.
ఈ మధ్య అంటే తగ ఊర్లకు వెళ్తున్నారు, సండే సండే ఊరు వెళ్తున్నారు.
ఎందుకని? తప్పదు సండేనే.
అక్క వెళ్ళొద్దు అక్క, మీరు కంపల్సరీ శ్రీకృష్ణ వీడియో తీయండి అని చెప్పండి మీరు.
హ్మ్.
అది
అందుకే ఇవాళ రెండు కవర్ చేసామండి. సిస్టర్‌ది ఇక్కడ వీళ్ళది. సో, రెండు కవర్ చేసేసాం ఇవాళే. సో, మండే మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి అసలు ఇంకా కలెక్షన్స్ ఏంటి అంటే ఎప్పటికప్పుడే మారుతూనే ఉంటది. ఈ వీడియోలో మనకి ఇంకేమైనా కలెక్షన్ ఉందా? ఇంతేనా? చాలు. ఓకే. ఇంకా అతను కూడా పాపం భోజనం చేయలేదు. నేను కూడా ఇంక ఇంటికెళ్ళి చెయ్యాలి. సో, చూసారు కదా కలెక్షన్ అయితే సూపర్ అండి.
మనం ఒకటి రెండు చూపించి కూడా అమ్మేయచ్చు, యాభై వేలు అమ్మేయచ్చు, లక్ష రూపాయలు అమ్మేయచ్చు.
ఆ! అదే వెళ్ళిపోతది.
ఈ రెండు చూపించి లక్ష రూపాయలు అమ్మేయచ్చు.
హ్మ్. అదే.
నా వీడియో ఇంత అంట, అంత ఫేమస్ మనం ఛానల్ అన్నా కూడా మన షాప్ కూడా అంత ఫేమస్.
<chuckles> ఎళ్ళిపోతుంది.
ఎందుకంటే క్లారిటీగా చెప్తాం, క్లారిటీగా ఇస్తాము, క్లారిటీగా రేటు ఉంటుందని చెప్పేస్తాడు అన్ని.
హ్మ్. ఓకే. సో, దేనికి అదే హైలైట్ అండి. చూసారు కదా వీడియో అయితే నిజంగా అదుర్సు కలెక్షన్ ఇంకా అంతకు మించి అయితే ఉంది. ఈ రోజు ఈ కలెక్షన్ కాకుండా నెక్స్ట్ ఇంకా మీకు ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.